హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
యంగ్ హీరో విక్రాంత్ సంతాన ప్రాప్తిరస్తు సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తాజాగా విడుదలైన టీజర్ సినిమాపై మంచి అంచనాలు పెంచింది. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా విక్రాంత్ వ్యక్తిగత విషయాలు వెల్లడయ్యాయి. అమెరికాలో 700 మంది ఉద్యోగులతో సాఫ్ట్వేర్ కంపెనీని నడుపుతున్న విక్రాంత్ సినీ రంగంపై ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. Tollywood young hero Vikranth, Chandini Chowdary ప్రధాన పాత్రలలో నటిస్తున్న తాజా చిత్రం సంతాన ప్రాప్తిరస్తు. మధుర ఎంటర్టైన్మెంట్, నిర్వి ఆర్ట్స్ బ్యానర్స్ పై మధుర శ్రీధర్ రెడ్డి, నిర్వి హరిప్రసాద్ రెడ్డి నిర్మిస్తున్న ఈ సినిమా నవంబర్ 14వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. ఈ ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా ఇటీవల విడుదల చేసిన టీజర్ కూడా సినిమా పట్ల మంచి అంచనాలను పెంచేసింది. ఇటీవల కాలంలో సంతానం కోసం పెళ్లైన జంటలు ఎన్నో ఇబ్బందులను పడుతున్నారు. పిల్లలు పుట్టకపోవడంతో సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి ఎంతో స్పష్టంగా ఈ సినిమా ద్వారా తెలియచేయబోతున్నారు. ఇలా సంతాన ప్రాప్తిరస్తు సినిమా సరికొత్త కాన్సెప్ట్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని స్పష్టం అవుతుంది. ఈ సినిమా నుంచి ఇప్పటివరకు విడుదల చేసిన అప్డేట్స్ చూస్తుంటే మాత్రం ఈ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇకపోతే ఇటీవల హీరో విక్రాంత్ నటి చాందిని బిగ్ టీవీ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా హీరో విక్రాంత్కు సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయానికి బయటకు వచ్చింది. చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఎంతో ఆసక్తి ఉన్న విక్రాంత్ వృత్తిపరంగా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అయినప్పటికీ సినిమాల కోసం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అమెరికాలో స్థిరపడిన ఈయనకు సొంతంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉందని వెల్లడించారు. ఈ కంపెనీలో ఇప్పటికీ 700 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. మ్యూచువల్ ఫండ్ కంపెనీలకు సంబంధించి సాఫ్ట్వేర్ రన్ చేస్తున్నట్లు తెలిపారు. ఇండియాలో కూడా ఇలాంటి ఒక సాఫ్ట్వేర్ కంపెనీని తీసుకురావాలని ప్రయత్నాలు చేశాము, కానీ వర్కవుట్ అవ్వలేదని తెలిపారు. ఇలా ఈ ఇంటర్వ్యూ సందర్భంగా ఈయన ఏకంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని రన్ చేస్తూ 700 మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించారనే విషయానికి తెలియడంతో నెటిజన్లు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఈయన ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ ఈ స్థాయిలో ఉన్నప్పటికీ కేవలం సినిమాలు అంటే ఫ్యాషన్తో వాటన్నింటినీ పక్కనపెట్టి ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారని తెలుస్తుంది. మరి ఇండస్ట్రీలో విక్రాంత్ ఎలాంటి సక్సెస్ అందుకుంటారనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ ఇంటర్వ్యూ సందర్భంగా ఈయన సినిమాకు సంబంధించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. మా సినిమా మొత్తం కామెడీతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, చివరి 20 నిమిషాలు ఎమోషన్ టచ్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సినిమా చూసామన్న అభిప్రాయంతో బయటకు వెళ్తారని తెలిపారు. ఈ సినిమాలో అభినవ్ గోమఠం, తరుణ్ భాస్కర్, వెన్నెల కిషోర్, మురళీధర్ గౌడ్ వంటి తదితరులు కీలక పాత్రలలో నటిస్తున్నారు. ఈ విధంగా విక్రాంత్ వ్యక్తిగత, వృత్తిపరమైన నేపథ్యం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఒక పెద్ద కంపెనీని నడుపుతూ సినిమాలపై ఉన్న మక్కువతో ఇండస్ట్రీలోకి వచ్చిన విక్రాంత్ సంతాన ప్రాప్తిరస్తు చిత్రంతో ఎలాంటి విజయం సాధిస్తాడో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.